ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో ఆయన ధర్నాకి కూర్చోవడం. అయితే ఈ నేపథ్యంలో ఆయనకి ఎవరి నుంచి సపోర్ట్ వస్తుంది అనేటువంటి సిచ్యువేషన్లో రకరకాల డిస్కషన్స్ నడుస్తున్నాయి. దాని గురించి చూద్దాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీతో భేటీ అవుతారా అన్న చర్చ వస్తుంది. అసలు ఇది జరుగుతుందా, దానికి అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనే చర్చ కూడా ఉంది. అయితే ఏపీలో చూస్తే రాజకీయంగా వైసీపీ ఒంటరైంది. ఆ పార్టీకి మద్దతు నిలిచే పార్టీలు లేవు. అలాంటి పరిస్థితి వైసీపీ చేసుకుంది. ఎన్డీఏతో ఉండాలనుకున్నా అక్కడ ప్రత్యర్థి tdp ఉంది, అలాగే జనసేన కూడా ఉంది. ఈ మూడు పార్టీలు పొత్తు పెట్టుకుని పోటీ చేశాయి. ఏపీలో, కేంద్రంలో కూడా ఈ పొత్తు పార్టీలతో ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి వైపు జగన్ చూసినా ప్రయోజనం ఉంటుందా అన్న చర్చ సాగుతోంది. జగన్ వినుకొండలో రషీద్ అనే తమ పార్టీ కార్యకర్తను హత్య చేశారంటూ tdp మీద మండిపడ్డారు. ఆ కుటుంబాన్ని పరామర్శించారు. ఆ సందర్భంగా జగన్ తమకి ఈ సమయంలో అన్ని పార్టీల మద్దతు ఇవ్వాలని కోరారు. తాను ఢిల్లీ వెళ్లి ఏపీలో జరుగుతున్న విషయాలు వివరిస్తామని, ఢిల్లీలో ప్రధాని హోంమంత్రి అమిత్ షాను కూడా కలుస్తామని చెప్పుకొచ్చారు. అలాగే ఢిల్లీలో ధర్నా చేస్తామని, దానికి అన్ని పార్టీలు పిలుపుని ఇస్తామని కూడా చెప్పారు. అయితే జగన్కి ఢిల్లీలో మద్దతు ఇచ్చే పార్టీలు ఒక్కడు కూడా కనిపించట్లేదు. దాంతోపాటు ప్రధాని మోడీ కానీ హోంమంత్రి అమిత్ షా కానీ అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి అస్సలు లేదు. ఆయన ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన వెంటనే ఈ విషయం తెలిసినట్టు అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీతో ఉంటున్న బీజేపీ జగన్కి ఎలా అపాయింట్మెంట్ ఇస్తుందనే ప్రశ్నలు వస్తున్నాయి. మోడీ, అమిత్ షా అపాయింట్మెంట్ ఇచ్చేదే ఉండదంటున్నారు. జాతీయ స్థాయిలో చూస్తే ఉండేవి రెండే పార్టీలు. ఎన్డీఏ ఏపీలో అధికారంలో ఉంది, ఆ పార్టీ ప్రత్యర్థిగా వైసీపీ ఉంది. రాజకీయాలు చేయాలంటే వైసీపీ ఎన్డీఏకి ఎదురు నిలవాలి. అలా జాతీయ స్థాయిలో చూసుకున్న ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి డి అంటే డి కొడుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రధాని అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జగన్ ఏం చేస్తారన్న చర్చ సాగుతుంది. అయితే చాలా మంది వైసీపీ నేతల మాట చూస్తే ఇండియా కూటమి వైపు వెళ్తేనే మేలు అన్నట్లుగా ఉందంటున్నారు. అప్పుడు ప్రతి విషయంలోనూ వాళ్ళ మద్దతు దొరుకుతుంది. అయితే జగన్ కి కేసుల వ్యవహారం కూడా ఉందంటున్నారు. ఒకసారి కనుక ఇండియా కూటమి వైపు జగన్ వెళితే బీజేపీ, tdp రెండు పూర్తి స్థాయిలో టార్గెట్ చేస్తాయి. అంతేకాదు, జగన్ కేసులను వేగవంతం చేయడమే కాదు, బెయిల్ రద్దు కూడా సైతం ప్రయత్నాలు చేయగల సత్తా బీజేపీకి ఉంది. ఆల్రెడీ అరవింద్ కేజ్రీవాల్ని జైలుకి పంపించింది బీజేపీ. అలాంటి పరిస్థితుల్లో బెయిల్ కనుక జగన్ కి రద్దు అయితే జగన్ జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. మరి జగన్ జైలుకి వెళ్తే అసలు కేసులు వస్తుంది. గతంలో జగన్ జైలుకి వెళ్ళినప్పుడు తల్లి విజయమ్మ ఉన్నారు, చెల్లెలు షర్మిల ఉన్నారు. వాళ్ళిద్దరు ఆ పార్టీ జెండాను పట్టుకుని జనంలో తిరిగారు. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ద్రోహం చేశారంటూ వాళ్ళు ఇప్పుడు జగన్ ఒంటరిగా వదిలేశారు. ఆయన తర్వాత వైసీపీ నడిపించే పరిస్థితి ఆ స్థాయిలో ఎవరికీ లేదు. దాంతో వైసీపీని భూస్థాపితం చేస్తామని tdp అంటున్న మాటలే నిజం అవుతాయి అంటున్నారు. అయితే ఇప్పుడైనా జగన్కి ఎన్డీఏ సహకారం ఏ మేరకు ఉంటుందో ఎవరికి తెలుసు అంటున్నారు. సమయం వచ్చినప్పుడు జగన్ ఇబ్బంది పెట్టాలనుకుంటే కేసులు తిరగతోడొచ్చు. దాంతో ఇండియా కూటమి వైపు జగన్ వెళ్లే దీర్ఘకాలిక రాజకీయాలకి బెటర్ అంటున్నారు. అప్పుడు ఎటు నుంచి ఏమొచ్చినా ఇండియా కూటమి ఫుల్ సపోర్ట్ వైసీపీగా ఉంటుంది. ఇక జగన్ ప్రధాని కలుస్తాం అంటున్నారు. ప్రధాని కనుక అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జగన్ వెంటనే అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీని కలవాల్సి ఉంటుంది. కానీ ఆయన కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిల పోరాటం చేస్తోందా జగన్ మీద. సో ఎట్టి పరిస్థితుల్లో అది జరగకుండా చూసుకుంటారు. రాహుల్ గాంధీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద లోక్సభలో గట్టిగానే విమర్శలు చేస్తున్నారు. దేశంలో జరిగే అనేక పరిణామాలను కూడా ఆయన లోక్సభ దృష్టికి తెస్తూ ఉండడం ఎండగడుతున్నారు. రాహుల్ గాంధీని కనుక కలిస్తే లోక్సభలో ఏపీ అంశం పెద్ద ఇష్యూ అవుతుంది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదని చెప్పేందుకు వీలు కుదురుతుంది. మరి జగన్ రాహుల్ని కలుస్తారా లేదా, అసలు రాహుల్ అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది ప్రశ్న.